అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, రైతులకు కేంద్రం గుడ్‌న్యూస్. ఒక్కొక్కరి అకౌంట్లో 2000 రూపాయలు వేసిన మోదీ ప్రభుత్వం, మొత్తం 20,000 కోట్లు జమ. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబురు అందించింది. రైతుల పంట సాయం కోసం ఉద్దేశించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాల్ని అందించింది. ఈ స్కీమ్ కింద అర్హులైన లబ్ధిదారులకు ఏటా పంట సాయం పేరిట 6,000 రూపాయలు అకౌంట్లో వేస్తున్న సంగతి తెలిసిందే. దీనిని 3 విడతలుగా ప్రతి 4 నెలలకు ఒక్కోసారి 2,000 రూపాయల చొప్పున అందిస్తుంది. ఇప్పటి వరకు 17 విడతల్లో రైతులు డబ్బులు అందుకోగా 18వ విడత కింద ఈరోజు శనివారం అక్టోబర్ 5న విడుదల చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహారాష్ట్ర వాషిం పర్యటనలో ఉన్న ప్రధాని అక్కడే ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని రిమోట్ బటన్ నొక్కి నిధుల్ని విడుదల చేశారు. 18వ విడత కింద దాదాపు 9,40,00,000 మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరింది. వీరి అకౌంట్లలో డైరెక్ట్ ఫైనాన్షియల్ బెనిఫిట్ DBT కింద డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా నేరుగా రైతుల అకౌంట్లలోనే డబ్బులు జమ చేసింది. ఇక్కడ ఎలాంటి మధ్యవర్తిత్వం ఉండదు. రైతుల అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చి పడతాయని చెప్పవచ్చు. అయితే మీకు డబ్బులు వచ్చాయా రాలేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.